రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome to my channel Raj agri info. ఇప్పుడు మనం చూస్తున్న పంట వచ్చేసి బెండ అండి. ఇది ఈ పంట వేసి మనకి ఇప్పటికి 25 రోజులైంది. అయితే ఇంతకుముందు మనము పురుగు మందు స్ప్రే చేసినాము ఈ ఆకులకు రంధ్రాలు చేసి. అయితే ఈ 25 రోజుల్లో మనము గత 2 డేస్ నుంచి గమనించింది ఏంటంటే, ఆకును కనుక మనం తిప్పి చూసినట్టయితే చక్కెర వంటి పదార్థం కనిపిస్తుంది మీకు. క్రిస్టల్స్ గమనించవచ్చు మీరు. ఇవి వచ్చేసి మనకి చక్కెర తెగులు అంటాం మనము. ఇవి వచ్చేసి మనకి ఇట్లా వీటిని టచ్ చేసినప్పుడు ఇవి మనకి గమ్ములాగా అనిపిస్తాయి. అయితే ఇవి ఏం చేస్తాయంటే ఆకుల నుండి రసం పీల్చి ఈ మొక్కకి మనకి తెగుళ్ళను వ్యాపింపజేస్తాయి అన్నమాట. సో వీటిని కనుక మనం వెంటనే నివారించకపోతే ఆకులు మొత్తం ముడుచుకుపోవడం, అదేవిధంగా చెట్టులో ఎటువంటి ఎదుగుదల అనేది ఉండదు. ఖచ్చితంగా రైతులు మీ పొలాన్ని డైలీ ఒకసారి గమనించండి. ఆకుల పై భాగమే కాకుండా ఆకుల కింది భాగంలో కూడా గమనించండి. మనకి ఇవే కాకుండా వైట్ ఫ్లై అంటే తెల్లదోమ కూడా ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా పురుగును కూడా గమనించండి ఖచ్చితంగా. ఇలా చూసినట్టయితే మనము ఆల్మోస్ట్ మనకి ప్రతి ఆకులో కనిపిస్తున్నది ఇది. దీని ఉధృతి ఎక్కువగా ఉండడం జరిగింది. అయితే దీని నివారణ కోసం మనం వచ్చేసి థయామిథాక్సమ్ 0.5 నుంచి 1 గ్రామ్ పర్ లీటరు లేదా ఇమిడాక్లోప్రిడ్ 17.8 అనే మందుని 0.5 ml కనుక ఒక లీటర్ నీటికి వేసి పిచికారీ చేసుకోవాలి. అదేవిధంగా దీంట్లో మనము నీమాయిల్ని కూడా ఖచ్చితంగా కలుపుకోవాలి. లేదా ఫ్లోనికామైడ్ అంటే మనకి మార్కెట్లో ఉలాలా అని దొరుకుతుంది. ఇది వచ్చేసి మనము 0.75 గ్రామ్స్ నుంచి 0.5 గ్రామ్స్ వరకు వేసుకోవచ్చు. మీరు ఇవి వేసుకొని కనుక పిచికారీ చేసుకున్నట్టయితే మీకు aphids లేదా సిల్లిడ్స్ నుంచి పంట రక్షింపబడుతుంది. ఇది చూస్తే మీకు లేత చిగుర్ల మీద ఇంకా ఆకుల యొక్క వెనక భాగంలో, అదేవిధంగా కాండం పైన మీరు గమనించవచ్చు. ఈ యొక్క మీరు స్ప్రే చేసే మందుల్ని ఉదయం లేదా సాయంత్రం వేళల్లో స్ప్రే చేస్తే ఇంకొంచెం ఎఫెక్టివ్గా ఉంటుంది. Thank you for watching. Please support చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.